మొదటి ప్రశ్న, Which state government has empowered drug inspectors to inspect pharmaceutical chemicals to prevent spurious and fake drugs? నకిలీ మరియు నకిలీ ఔషధాలను నిరోధించడానికి ఫార్మాసిటికల్ రసాయనాలను తనిఖీ చేయడానికి డ్రగ్ ఇన్స్పెక్టర్కు ఏ రాష్ట్ర ప్రభుత్వం అధికారం ఇచ్చింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఉత్తరప్రదేశ్. రెండో ప్రశ్న, On the occasion of the 115th birth anniversary of Sardar Vallabhbhai Patel, where was the Sardar at the 150 Ekta March campaign launched? Sardar Vallabhbhai Patel 150వ జయంతి సందర్భంగా Sardar at the 150 Ekta March ప్రచారం ఎక్కడ ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి పంజాబ్. మూడో ప్రశ్న, Where was the Global Wildlife Fair organized to promote wildlife and eco tourism? వన్యప్రాణులు మరియు పర్యావరణ పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి గ్లోబల్ వైల్డ్ లైఫ్ ఫైర్ ఎక్కడ నిర్వహించబడింది? సరైన సమాధానం ఆప్షన్ సి ఢిల్లీ. నాలుగో ప్రశ్న, In which city was the Global FinTech Tech? నాలుగో ప్రశ్న, In which city was the Global FinTech Fest 2025 held? Global FinTech Fest 2025 ఏ నగరంలో జరిగింది? సరైన సమాధానం ఆప్షన్ డి ముంబై. ఐదో ప్రశ్న, Who shared the Best Actor award with Kartik Aaryan at the 17th Filmfare Awards? 70వ Filmfare అవార్డులో కార్తిక్ ఆర్యన్తో కలిసి ఉత్తమ నటుడు అవార్డును ఎవరు పంచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ అభిషేక్ బచ్చన్. ఆరో ప్రశ్న, India's first fully solar powered zoo is to be established in which state? భారతదేశపు మొట్టమొదటి పూర్తిగా సౌరశక్తితో నడిచే జంతు ప్రదర్శనశాల ఏ రాష్ట్రంలో స్థాపించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి కర్ణాటక. ఏడో ప్రశ్న, What is the name of India's first integrated mobility app launched by PM Narendra Modi? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లాంచ్ చేసిన భారతదేశపు మొట్టమొదటి ఇంటిగ్రేటెడ్ మొబిలిటీ యాప్ పేరు ఏమిటి?
సరైన సమాధానం ఆప్షన్ సి ముంబై 1. ఎనిమిదో ప్రశ్న, Which state launched the Orunodoi 3.0 scheme to provide financial assistance to poor families? పేద కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడానికి ఏ రాష్ట్రం ఓరునోడాయ్ 3.0 పథకాన్ని ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ అస్సాం. తొమ్మిదో ప్రశ్న, Which country announced development of the T Dome air defence system? T Dome air defence సిస్టమ్ను అభివృద్ధిని ఏ దేశం ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ బి తైవాన్. పదో ప్రశ్న, Which state was the first to amend the Wildlife Act 1972? వన్యప్రాణుల చట్టం 1972ను మొట్టమొదటిసారిగా సవరించిన రాష్ట్రం ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ కేరళ. 11వ ప్రశ్న, India and the UK recently launched which innovation centre at India Mobile Congress 2025? India Mobile Congress 2025లో భారతదేశం మరియు యూకే ఇటీవలే ఏ ఇన్నోవేషన్ సెంటర్ను ప్రారంభించాయి? సరైన సమాధానం option B connectivity and innovation centre. 12వ ప్రశ్న, UNESCO recently launched which digital platform to reconnected communities with cultural heritages? సాంస్కృతిక వారసత్వంతో కమ్యూనిటీలను తిరిగి అనుసంధానించడానికి యునెస్కో ఇటీవలే ఏ డిజిటల్ ప్లాట్ఫామ్ను ప్రారంభించింది? సరైన సమాధానం option B virtual museum of stolen cultural objects. ఇదే విషయాన్ని తెలుగులో చూద్దాం. దొంగలించబడిన సాంస్కృతిక వస్తువులు వర్చువల్ మ్యూజియం అని చెప్పొచ్చు. 13వ ప్రశ్న, Who was the first woman prime minister of Japan in 2025? 2025లో Japan యొక్క మొదట మహిళా ప్రధానమంత్రి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి సనాయ్ టకైచి. 14వ ప్రశ్న, What caused the 2025 government shutdown in the US? యుఎస్సిలో 2025 ప్రభుత్వ షట్డౌన్కు కారణం ఏమిటి? సరైన సమాధానం option B failure to pass appropriation bills. ఇదే విషయాన్ని తెలుగులో తెలుసుకుందాం. కేటాయింపు బిల్లులను ఆమోదించడంలో వైఫల్యం అని అర్థం. ఈ విధంగా 2025లో ప్రభుత్వం షట్ డౌన్ అనేది కారణమని చెప్పొచ్చు. ఈ విధంగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో 2025లో ప్రభుత్వం షట్ డౌన్కి గల కారణం ఇదని చెప్పొచ్చు.
తర్వాత నూతన ప్రభుత్వం అనేది ఏర్పడడం జరిగింది. 15వ ప్రశ్న, Which two Bhutanese towns are linked through cross border railway projects with India? భారతదేశంతో సరిహద్దు రైల్వే ప్రాజెక్టులకు ద్వారా ఏ రెండు భూటాన్ పట్టణాలు అనుసంధానించబడి ఉన్నాయి? సరైన సమాధానం ఆప్షన్ బి గెలిఫు అండ్ శామ్టస్. ఈ రెండు ప్రదేశాలు భూటాన్ దేశానికి సంబంధించినవి. ఈ రెండు కూడా భారత రైల్వేకు సరిహద్దు కలిగి ఉన్నాయని చెప్పొచ్చు. 16వ ప్రశ్న, Which Indian organization partnered with NASA for climate change research using satellite data? ఉపగ్రహ డేటాను ఉపయోగించి వాతావరణం మార్పులు పరిశోధన కోసం నాసాతో భాగస్వామ్యం కుదిరించుకున్న భారతీయ సంస్థ ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇస్రో. 17వ ప్రశ్న, What is the name of the government scheme launched to provide affordable solar lanterns in rural areas? గ్రామీణ ప్రాంతంలో సరసమైన సోలార్ లాంతర్లను అందించడం కొరకు ప్రారంభించబడిన ప్రభుత్వ పథకం పేరు ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ బి సూర్య దీప్. 18వ ప్రశ్న, Which country hosted the 2025 World Para Athletics Championship? 2025 ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్కు ఏ దేశం ఆతిథ్యం ఇచ్చింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ కెనడా. 19వ ప్రశ్న, India signed an MOU with which African country for textile sector collaboration? Textile రంగం సహకారం కొరకు ఏ ఆఫ్రికా దేశంతో భారతదేశం ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది? సరైన సమాధానం ఆప్షన్ బి ఇథియోపియా. 20వ ప్రశ్న, Which Indian city launched a pilot project for electric public transport under the FAME 2 scheme? FAME 2 పథకం కింద ఎలక్ట్రికల్ ప్రజా రవాణా కొరకు పైలట్ ప్రాజెక్టును ఏ భారతీయ నగరం ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ సి లక్నో. 21వ ప్రశ్న, Who won the men's single title at the 2025 US Open Tennis Championship? 2025 US open tennis ఛాంపియన్షిప్లో పురుషుల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ బి కార్లోస్ అల్కరాజ్. 22వ ప్రశ్న, Which Indian heritage site was recently inscribed as a UNESCO World Heritage Site in 2025? ఇక్కడ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే యునెస్కో యొక్క ఫుల్ ఫామ్ అనేది తెలుసుకోవాలి. United National Educational Science and Cultural Organization.
2025లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ఇటీవలే ఏ భారతీయ వారసత్వ ప్రదేశం పొందింది? సరైన సమాధానం ఆప్షన్ డి పట్టడికల్. 23వ ప్రశ్న, India launched which satellite for ocean observation and disaster management in 2025? 2025లో సముద్ర పరిశీలన మరియు విపత్తు నిర్వహణ కోసం భారతదేశం ఏ ఉపగ్రహాన్ని ప్రయోగించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఓషియన్ సెట్ 3. 24వ ప్రశ్న, Which India state recently banned single use plastic under a strict environment policy? కఠినమైన పర్యావరణ విధానం క్రింద ఏ భారతీయ రాష్ట్రం ఇటీవలే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ గోవా. 25వ ప్రశ్న, Which player was named the best player in the 2025 Asian Women's Under 17 Football Championship? 2025 Asia మహిళల అండర్ 17 ఫుట్బాల్ ఛాంపియన్షిప్లో ఏ క్రీడాకారిణి ఉత్తమ క్రీడాకారిణిగా ఎంపికయ్యింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ అంజు తమాంగ్. 26వ ప్రశ్న, What is the name of the cooperative driven national ride hailing initiative recently supported by the National e Governance Division? National e Governance Division ద్వారా ఇటీవలే మద్దతు ఇవ్వబడుతున్న కోఆపరేటివ్ ఆధారిత నేషనల్ రైడ్ హైలింగ్ చొరవ పేరు ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ ఏ భారత్ ట్యాక్సీ. ఇక్కడితో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. అయితే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు day to day current affairs updates మాత్రం ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది, అది కూడా MCQ ఫార్మేట్లో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. Thank you for watching this video.